హలో అండి, welcome to budget fashion. ఇక్కడ నేను చూపించే మెజర్మెంట్స్ వచ్చేసి త్రీ టు ఫోర్ ఇయర్స్ పాప అనమాట. వాళ్ళు నాకు ఇచ్చిన మెజర్మెంట్స్ వీటి ప్రకారంగా అయితే ఇప్పుడు నేను స్కర్ట్ అండ్ టాప్ రెండు స్టిచ్ చేశాను. ఫుల్ లెంత్ వీడియో చూడండి, రెండు క్లియర్గా ఉంటాయి. అండ్ బిగినర్స్ అయితే అర్థం కాదు, ముందే చెప్తున్నా, వీడియో స్కిప్ చేసేయండి. ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే అర్థమవుతుందండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీరు చూసినట్లయితే ఆల్రెడీ ఫోర్ ఫోల్డ్లో ఉంది, అది టూ లేయర్స్గా. ఇదేంటి అంటే మీషో ఫ్యాబ్రిక్ ఫోర్ మీటర్స్ ఉందన్నమాట. నేను సో అది ఓన్లీ సింగిల్ కస్టమర్కే కాబట్టి నేను మొత్తం తీసుకొని ఆ ఫోర్ ఫోల్డ్ అలాగే ఉంచి ఫుల్ అంబ్రెల్లా వచ్చేలా కట్ చేస్తున్నాను. సైడ్ జాయింట్లు చేసుకుంటాం కాబట్టి అక్కడ ఒక గీత గీసా. తర్వాత వేస్ట్ ఎంత ఉందో డివైడెడ్ బై ఫోర్ వేయాలి. అట్లా ఫోర్ వేసి స్ట్రైట్ గీత గీసుకోవాలన్నమాట. ఆ మూల నుంచి ఆ గీత దగ్గరికి ఎంత వస్తుందో చూసి ఇంకా సేమ్ అలాగే కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి. సపోజ్ మూడున్నర వస్తే మూల మీద నుంచి మూడున్నర మూడున్నర కర్వ్ అయితే డ్రా చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ అది చెక్ చేసుకోవాలన్నమాట, మనకు కావాల్సినంత వచ్చిందా ఎక్కువ వచ్చిందా. ఎక్కువ వస్తే కొంచెం పైకి, తక్కువ వస్తే కొంచెం కిందకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత మనకి లెంత్ ఎంత కావాలో చూసుకొని దాని ప్రకారంగా కూడా ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. ఇది రెండు హాఫ్ సర్కిల్స్ వస్తుంది, మనం జాయింట్ చేసుకుంటే ఫుల్ సర్కిల్స్ అవుతుందన్నమాట. సేమ్ ఇలాగే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా వాళ్ళు ఫోర్ మీటర్స్ పంపించారండి. సో లైనింగ్ అయితే నేను సింగిల్ లేయర్ తీసుకున్నా. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఎలాగూ ఫ్యాబ్రిక్ ఉంది, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి డబల్ లేయర్ అయితే తీసుకున్నా. ఒక లేయర్ ఏమో మనకి ఫుల్ లెంత్ వస్తుంది అనమాట. ఇంకో లేయర్ వచ్చేసి ఫుల్ లెంత్ రాదండి, కొంచెం లెంత్ అనేది తగ్గిద్ది అనమాట. అది కూడా ఒక మోడల్ లాగా ఉంటుంది, ఎందుకు వేస్ట్ చేయాలి అని చెప్పేసి నేను టూ లేయర్స్ అయితే తీసుకున్నా. కస్టమర్ని అడిగితే స్టిచ్ చేయమని చెప్పారు. సో ఇట్లా టూ లేయర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అన్ని లేయర్స్ మనము half circle half circle cut చేసుకున్నాం కదా. సో ఆ టూ లేయర్స్ని టూ సైడ్స్ జాయిన్ చేసుకుంటున్నానండి. మీరు జిప్ కనుక అటాచ్ చేసుకోవాలి అనుకుంటే వన్ సైడ్ మాత్రమే జాయిన్ చేయండి, వన్ సైడ్ ఓపెన్ అయితే ఉంచండి. నేనైతే ఇక్కడ చిన్న పాప కాబట్టి ఎలాస్టిక్ అయితే వేస్తున్నా అనమాట. అందుకని నేను ఫుల్ సర్కిలే స్టిచ్ చేసుకుంటున్నా, అంటే టూ సైడ్స్ కూడా జాయిన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి త్రీ సర్కిల్స్ వచ్చినాయి మొత్తం లైనింగ్తో కలిపి. ప్రతిదీ కూడా డబల్ స్టిచ్ వేసుకోండి, తర్వాత తర్వాత టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ మీద పెద్ద లేయరు, పెద్ద లేయర్ మీద చిన్న లేయరు, మూడు లేయర్స్ వేసుకొని ఆ మూడు కలిపి వేస్ట్ దగ్గర ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నా. ఎందుకంటే మనం వేస్ట్ బ్యాండ్ అనేది సపరేట్గా స్టిచ్ చేస్తాం కదా దీనికి.
మనకి ఇట్లా వచ్చిందనమాట స్టిచ్ చేసిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి దీనికి వేస్ట్ బ్యాండ్ అనేది అటాచ్ చేయాలండి. దానికంటే ముందు నేను లైనింగ్ని నార్మల్గా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీరు కావాలి అంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. పైన టూ లేయర్స్కి అయితే నేను ప్రజెంట్ can can attach చేశానండి. నాకు అదంత లుక్ అనిపించట్లేదు అండ్ కస్టమర్కి కూడా నచ్చలేదు అనమాట. సో అది తీసేసి జిగ్జాగ్ అయితే చేస్తున్నాను అనమాట. మళ్ళీ మీకు వీడియో వచ్చేసి can can attach చేసిందే చూపించాను. ఇప్పుడు వేస్ట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకొని సేమ్ అంతే నేను ఒక పీస్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి విడ్త్ నాలుగున్నర ఇంచులు ఉండేలాగా తీసుకోండి. రౌండ్ వచ్చేసి మన వేస్ట్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. అలాగే ఇది వేస్ట్కి అటాచ్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాండ్ అనేది ఎప్పటి నుంచైనా లోపల నుంచి అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూసారా, లైనింగ్ అనేది మన కళ్ళు ఉంది, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కింద ఉంది. ఇట్లా లోపల నుంచి అటాచ్ చేసుకోవాలి పట్టీ ఎప్పుడైనా సరే. అప్పుడు మనకు పట్టీ అనేది ఫ్రంట్ సైడ్ మనం మడత పెట్టేసి కుడతాం కాబట్టి నీ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట, స్టిచ్చింగ్ లైన్ కానీ ఏదైనా. ఇప్పుడు నేను లోపల నుంచి అటాచ్ చేస్తున్నా, రివర్స్ చేసేసి ఈ పట్టీ ఏదైతే ఉందో పట్టీని లోపల నుంచి అటాచ్ చేస్తున్నాను. ఇది బిగినర్స్ కోసం అయితే కాదు, ముందే చెప్పాను కదా, మీకు ఖచ్చితంగా అర్థం కాదు బిగినర్స్ అయితే మాత్రం. ఆల్రెడీ మీరు స్టిచ్ చేస్తూ ఉంటే, అంటే హెవీ హెవీ అయినా కాదు నార్మల్ అయినా స్టిచ్ చేస్తూ ఉండే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుందండి. ప్రతిదీ క్లియర్గా చూపించాలి అంటే లెహెంగా అండ్ క్రాప్ టాప్ రెండు కలిపి వన్ అవర్ పడుతుంది. అందుకే నేను ఇట్లా ఎడిట్ చేశాను అనమాట. ఇప్పుడు మనకి లోపల నుంచి అటాచ్ చేస్తే ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పైనుంచి ఫోల్డ్ చేసుకోవడమే అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకునే ముందు మనం దీనికి ఎలాస్టిక్ అటాచ్ చేయాలి అని చెప్పా కదా, సింపుల్గా ఎలా అటాచ్ చేస్తున్నాను చూడండి. నేను ఈ ఫ్రంట్ కనిపించే పార్ట్ వచ్చేసి ప్లెయిన్ పార్ట్ ఒక టెన్ ఇంచెస్ ఉండేలా తీసుకుంటున్నాను. రిమైనింగ్ అంతా ఎలాస్టిక్ అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను నేను. అయితే పాపది వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ అనమాట. టెన్ ఇంచెస్ మనం లెంత్ వదిలేస్తే ఇంకా ఇంకొక ఎయిట్ ఇంచెస్ మనము ఎలాస్టిక్ పెడితే సరిపోతుంది. అప్పుడు ఎయిటీన్ ఇంచెస్ అయిపోయింది కదా. సో అలాగా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీ ప్లెయిన్ ఎంతైతే వదిలేశారో దాన్ని బట్టి ఎలాస్టిక్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టార్టింగ్లో ఎలాస్టిక్ అనేది ఇట్లా కిందకి అటాచ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసి కుట్టాలి కదా. ఇట్లా క్లిప్లో చూపించిన విధంగా కిందకి అటాచ్ చేసుకోండి. ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. మళ్ళీ ఇంకొక మార్క్ చేసాం కదా, ఇంకో మార్క్ దగ్గరికి ఆ ఎలాస్టిక్ని తీసుకొచ్చేసి సాగదీయాల్సిన పని లేదు, ఈ ప్లేస్లో జస్ట్ నార్మల్గా తీసుకొచ్చి ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా అసలు ఇక్కడే మొదలైద్ది అనమాట మనకి. ఇప్పుడు ఎలాస్టిక్ తక్కువ ఉంది, ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది, దాన్ని మనం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీరు గమనించినట్లయితే మన సైడ్ అంటే మనకు కనిపించే సైడ్ మనం స్టిచ్ అనేది వేస్తున్నాం. దీనివల్ల ఏంటి అంటే మనం స్టిచ్ ఎలా వేస్తున్నాం అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి నీట్గా వేసుకుంటాము. అదే పైనుంచి లోపల గినక పట్టి అటాచ్ చేస్తే పై స్టిచ్ అనేది మన చేతుల్లో ఉండదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని లోపల నుంచి ఎలాస్టిక్ ఎప్పుడైనా సారీ లోపల నుంచి పట్టీ అనేది బయటికి అటాచ్ చేయండి, అప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట మనకి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను లాగుతున్నాను ఎలాస్టిక్ని, మనకి ఇంకా అసలు ఫ్యాబ్రిక్ పక్కెళ్ళిపోతూ ఉంటుందండి ఈ స్టేజ్లో, చాలా హార్డ్గా కూడా వస్తుంది అనమాట మనకి. మనం జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకుంటూ ఎగ్జాక్ట్గా ఒకే ఫోల్డ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగో నాకు ఇట్లా వచ్చిందనమాట స్టిచ్ చేసిన తర్వాత. ఇక్కడేమో మనం ప్లెయిన్ వదిలేసాము. ఈ ప్లెయిన్ వదిలేసింది వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ ఉంది కదా, ఈ ఎలాస్టిక్ మీద ఇంకో కుట్టు అనేది వేస్తున్నాను. ఇలా కుట్టు వేసేటప్పుడు లాగి లాగి వేయండి, అప్పుడు ఆ కుచ్చిళ్ళు అనేవి దగ్గర దగ్గరగా కనిపిస్తుంది అనమాట మనకి. ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి దీనికి పట్టీ అటాచ్ చేయాలి. పట్టీ వచ్చేసి ఇది వెడల్పుగా ఉంది కదా లేస్, ఇంత మనకు అవసరం లేదు. అన్ని లేసెస్లో ఈ ప్రాసెస్ అనేది వర్కౌట్ అవ్వదండి. ఇక్కడ నాకు ఎంత కావాలో అంత నేను కట్ చేస్తున్నాను. కొన్ని లేసెస్ కనుక ఇలా కట్ చేస్తే దారాలు ఊడొచ్చేస్తాయి అనమాట. ఇది అలా ఊడట్లేదనే నేను వాడుకుంటున్నాను. ఇట్లా మనకి ఏదైతే విజిబుల్ పార్ట్ ఉందో ఎలాస్టిక్ లేకుండా అక్కడ నేను ఈ పట్టీ అనేది అటాచ్ చేస్తున్నా. అసలు ఈ లేస్ చాలా జాగ్రత్తగా అటాచ్ చేయాలండి, ఎందుకంటే దీనికి మిడిల్లో కట్ బీడ్స్ ఉన్నాయి అన్నమాట. డిజైన్ కట్ బీడ్స్ మీదకి నీడిల్ వెళ్తే ఇరిగిపోతుంది. ఆల్రెడీ ఒక నీడిల్ ఇరిగిపోయింది, ఇంత జాగ్రత్తగా కుడుతున్నా కానీ నాకు నీడిల్ ఇరిగిపోయింది ఆల్రెడీ. అలాగే ఏదో ఫ్లోలో లేస్ కట్ చేశాను నేను సిజర్తో. ఇలాంటి లేస్ ఏది బీడ్స్ వర్క్ ఇలాంటివి ఉన్నప్పుడు సిజర్తో కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే సిజర్ పాడైపోతుంది. ఇంకా అంతేనండి, మనకి లెహంగా అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టాప్ పార్ట్ నాకు నైన్ ఇంచెస్ కావాలి, ఎక్స్ట్రా వన్ ఇంచ్ కలిపి టెన్ ఇంచెస్ తీసుకున్నా. షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నా. బోట్ నెక్ వాడుతున్నాను కాబట్టి మూడు ఇంచులు వెడల్పు, రెండు ఇంచులు షోల్డరు తీసుకున్నాను. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ తీసుకున్నా. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెసే తీసుకున్నానండి, ఎందుకంటే ఇది sleeveless. Chest five point five, extra one point five, waist five point five, extra one point five ఖర్చు అయితే తీసుకున్నాను. మీ మెజర్మెంట్స్ ప్రకారం మీరు డ్రా చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ మీరు ఈ ఫోల్డింగ్లో చేసుకోవడం వల్ల ఏంటి అంటే బ్యాక్ సైడ్ మనము ఉక్సులకు కానీ జిప్పుకు కానీ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అటాచ్ చేయకుండా ఈ ఫ్యాబ్రిక్తోనే మనము చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను బ్యాక్ నెక్ కూడా డ్రా చేసేసాను ఈ మెజర్మెంట్స్. అలాగే ఫ్రంట్ వచ్చేసి మనకు డిజైన్ వస్తుంది కదా, అక్కడ నేను టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఇట్లా షేప్ డ్రా చేశాను అనమాట. మీరు కావాలి అంటే ఫ్రంట్లో తీసుకోవచ్చు, బట్ నేను దీనికి తీయట్లేదు, ఎందుకంటే ఇది షోల్డర్ చాలా తక్కువ వస్తుంది. ఇంకా ఫ్రంట్ లోతు తీసామంటే చాలా ఇదైపోతుంది. అందులో దీనికి హ్యాండ్స్ అటాచ్ చేయట్లా. హ్యాండ్స్ అటాచ్ చేయనప్పుడు చిన్నపిల్లలకు లోతు తీయాల్సిన అవసరం లేదు, నాకు తెలిసినంత వరకు నేనైతే తీయను అనమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ దగ్గర మార్క్ పెట్టేసుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ మనం తీసుకున్న ఈ టూ ఇంచెస్ లెంత్ క్రాస్గా అయితే కట్ చేశాను. షేప్ వచ్చేసి ఎలా వచ్చిందో చూడండి. ఇది బ్యాక్, అలాగే ఇది ఫ్రంట్. సో షేప్ అయితే మనకి ఈ షేప్ ఎగ్జాక్ట్గా వచ్చింది. ఇప్పుడు నేనేం చేశానంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అనేది అటాచ్ చేశాను. అలాగే టక్స్లు కూడా పెట్టేసుకున్నాను ఒకేసారి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం మనకి డిఫికల్ట్ పార్ట్ ఏంటంటే హ్యాండ్స్ కొత్తగా ట్రై చేయాలన్నమాట. ఇక్కడ నేను ఉక్సులు కాజాలకి మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా, దాంట్లోనే ఉక్సులు కాజాల పట్టి కూడా రెడీ చేసుకున్నాను. నేను మళ్ళీ తీసుకొని అయితే అటాచ్ చేయలేదు. ఇవి వచ్చేసి పట్టీలు మనం హ్యాండ్స్ కోసం అండి. లెంత్ ఎంత అని ఇప్పుడు అడగొద్దు, ఎందుకంటే నేను మెజర్మెంట్ ఏం తీసుకోలే. విడ్త్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారా, స్కేల్ తీసుకొని డ్రా చేసుకుంటున్నా. స్కేల్ వచ్చేసి one point five inches width ఉంటుంది. లెంత్ వచ్చేసి మనం తర్వాత మనకు కావాల్సినంత తీసుకోవచ్చు అనమాట. First main fabric lining attach చేశాను. తర్వాత మళ్ళీ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ మీద మనకు ఎంత విడ్త్ అయితే కావాలో అంత విడ్త్ ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక స్టిచ్ అయితే చేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం రివర్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను one point five inches mark చేశాను, కానీ ఆ మార్కింగ్ కంటే కొంచెం లోపలకే కుట్టు అనేది వేసా, ఎందుకంటే చిన్నపిల్లలకు కాబట్టి చేయి మరి వెడల్పు అయిపోతుంది. అందుకని వన్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే సింపుల్గా స్క్రూ డ్రైవర్ యూజ్ చేసుకొని ఈ విధంగా రివర్స్ చేశాను. తర్వాత దీన్ని ఒకసారి ఐరన్ కూడా చేసుకోవాలి, అప్పుడే మనకి స్ట్రైట్గా నించుంటుంది. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత కావాలో చూసుకోవాలి. నేను ఫస్ట్ నైన్ ఇంచెస్ అనుకున్నానండి, నైన్ ఇంచెస్ కట్ చేశాను. చిన్న పాప కదా, నైన్ ఇంచెస్ కట్ చేసిన తర్వాత నేను హ్యాండ్కి స్టిచ్ కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత నాకేంటో చాలా పెద్దగా అనిపించింది, అందుకని మళ్ళీ దాని లెంత్ అనేది తగ్గించుకున్నాను. ఎయిట్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను త్రీ టు ఫోర్ ఇయర్స్ పాపకి. ఇంకా మీరు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి నైన్ తీసుకోండి, సిక్స్ టు సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి టెన్ తీసుకోండి, ఇంకా అలా తీసేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క వన్ ఇంచు పెంచుకుంటూ పోతే ఏజ్ పెరిగే కొద్దీ సరిపోతుంది. ఇప్పుడు నేను చంక భాగం దగ్గర రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ పెట్టానండి, ఫ్రంట్ పార్ట్కి అలాగే బ్యాక్ పార్ట్కి. ఎందుకంటే మనం హ్యాండ్స్ అనేవి అక్కడ జాయింట్ చేసుకుంటాము రెండున్నర ఇంచుల దగ్గర. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ జాయింట్ చేశాను. ఇప్పుడు ఈ హ్యాండ్స్కే మనము లేస్ వేస్తున్నామండి. ఈ లేస్ వచ్చేసి చెప్పాను కదా, ఈ లేస్ నాకు నాకు ఎంత కావాలంటే అంత కట్ చేసుకోవడానికి వీలుగా ఉంది, కానీ అన్ని లేసెస్ ఇలాగ ఉండవు, మీరు చూసుకొని జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు వీటికి రెండింటికి నేను అటాచ్ చేసేసాను అనమాట. అటాచ్ చేసేసి హ్యాండ్స్ అయితే జాయింట్ చేయాలి. హ్యాండ్స్ ఎలా చేస్తున్నాను చూడండి. మనం మార్కింగ్ ఏదైతే పెట్టుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి ఇట్లా. తర్వాత దీన్ని ఇట్లా రివర్స్ తిప్పి మళ్ళీ పెట్టేసుకొని ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇది చాలా సింపుల్, మీరు స్టిచ్ చేస్తుంటే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. మనకి హ్యాండ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇలాగే మనము అదర్ సైడ్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు అనిపించింది ఇది ఎలా కుట్టాలో ఏంటో అని, కానీ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగానే ఉందండి, పెద్దగా ప్రాసెసింగ్ కష్టం అనిపించలేదు. హ్యాండ్స్ అయితే మనకి ఈ విధంగా వచ్చాయి, కానీ ఫస్ట్ టైం కుడుతున్నాను కాబట్టి కొంచెం హ్యాండ్స్ అనేది చూసుకొని మనం కుట్టుకోవాల్సి ఉంటుంది. ఇక నేను క్రాస్ పీసెస్ అనేవి కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే నెక్ అండ్ చంక భాగానికి ఫినిషింగ్ ఇవ్వడానికి క్రాస్ పీసెస్ కావాలి, అండ్ ఫ్రంట్ బ్యాక్ ఫినిషింగ్ ఇవ్వడానికి స్ట్రైట్ పీసెస్ అయినా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని జాయిన్ చేసుకొని చంక భాగానికి మనం బ్లౌజ్కి ఏ విధంగా నెక్ ఫినిషింగ్ ఇస్తామో సేమ్ అదే విధంగా చంక భాగానికి అలాగే నెక్కి నేను ఫినిషింగ్స్ అయితే ఇచ్చాను. ఫస్ట్ ఈ పట్టి ఏదైతే ఉందో దాన్ని పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం నాట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే చంక భాగం వంకు వంకలు తిరిగి ఉంటుంది కాబట్టి నాట్స్ పెట్టేసుకొని మళ్ళీ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేయాలన్నమాట. సేమ్ యాజ్ is బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసి మళ్ళీ పైన ఒక స్టిచ్ అయితే వేస్తాం కదా మనము, అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇదేంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి, లోపల ఫ్యాబ్రిక్ అనేది కనిపించకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం లేదు, రివర్స్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేసేసుకోవడమే. ఇలాగే రిమైనింగ్ పార్ట్స్ కూడా మనము ఫినిషింగ్ ఇవ్వాలన్నమాట. మొత్తం ఫినిషింగ్ ఇచ్చాక నాకు బ్లౌజ్ అయితే ఇట్లా ఉంది. ఇప్పుడు దీనికి ఎంబ్రాయిడరీ చేయాలి, దానికోసమని ఈ లేస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఒక డిజైనర్ లేస్. నేను ఈ డిజైన్ అను వర్క్ ఎలా చేశాను ఏంటి, పెద్దగా ప్రాసెస్ ఏం లేదండి దీంట్లో. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నాకు కావాల్సిన షేప్లో అరేంజ్ చేసుకున్నాను. అరేంజ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా నేను మిషన్ మీదే స్టిచ్ వేసాను వాటిని. మీరు సెల్ఫ్ థ్రెడ్ యూజ్ చేయండి, నేనైతే మెరూన్ థ్రెడ్తోనే స్టిచెస్ అనేది వేసాను అనమాట. మీరు గోల్డ్ కలర్ థ్రెడ్ వేస్తే కొంచెం నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఏం చేశానంటే దాని చుట్టూ కూడా బాల్ లైన్ ఒకటి ఇచ్చాను. ఏది షేపుల చుట్టూ బాల్ లైన్ ఒకటి ఇచ్చాను. అలాగే ఆ షేపుల మీద మళ్ళీ చుట్టూ గ్లాస్ బీడ్స్ ఏవైతే ఉంటాయో కట్ వర్క్ బీడ్స్ వాటితో ఒక లేయర్ అయితే వేసా. అలా వేసుకున్నాను. అండ్ కింద వచ్చేసి మనము బ్యాంగిల్స్ రెడీ చేసుకుంటాం కదా, థ్రెడ్ బ్యాంగిల్స్, వాటి కోసం రా మెటీరియల్ ఏదైతే యూజ్ చేస్తామో అవి త్రీ త్రీ తీసుకొని ఆ కుందన్స్ అతికిచ్చాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగింగ్స్, షుగర్ బీడ్స్ అలాగే గోల్డ్ కలర్ బీడ్స్ అయితే యూజ్ చేసి నేను ఇంకా ఫినిషింగ్ అయితే ఇచ్చానండి. ఇదేం పెద్ద ప్రాసెస్ కాదు మీకు చూపించడానికి కూడా. అండ్ ఫైనల్ అవుట్లుక్ ఎలా వచ్చింది అనేది చివరిలో కొంచెం వీడియో పోస్ట్ చేస్తాను చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఎక్స్ప్లెయిన్ చేసింది సరిగ్గా వచ్చిందా లేదా అని చెప్పేసి. ఓకే, ఈ వీడియో కనుక మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.